హాయ్ అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే బిర్యానీ చేశానండి. ఎందుకంటే మా హస్బెండ్ ఎప్పుడు బయటైనా ఒకసారి ఇంట్లో ట్రై చేయొచ్చు అని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పి ఇంట్లో చేస్తున్నాను. అయినా మనకి ఎప్పుడైనా మన ఇంట్లో చేసిన వంట కంటే ఎవరైనా ఇచ్చిందైనా కానీ లేదంటే మనం బయట కొనుక్కున్న దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కదండి, అదే వాస్తవం అన్నమాట. నేనైతే బిర్యానీ ఎక్స్పర్ట్ కాదండి, కానీ ఏదో అలా ట్రై చేశాను. ఫస్ట్ బిర్యానీ మసాలా చూసారు కదండి, అది వచ్చేసి హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అనమాట. అలా అన్ని మసాలాలు వేపుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. అంతేనండి, హోమ్ మేడ్ బిర్యానీ మసాలా రెడీ అయిపోతుంది. అది వచ్చేసి బిర్యానీకి స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండుద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. నేనైతే బిర్యానీ చాలా సులభం, లేదంటే 5 నిమిషాల్లో బిర్యానీ చేయడం ఎలా అని మాత్రం చెప్పనండి. ఎందుకంటే బిర్యానీ చేయడం చాలా అంటే చాలా టైం టేకింగ్ అనమాట. నా పిల్లలను పట్టుకొని అయితే నేను చాలా కష్టపడి చేశాను. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదండి, నాకు బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టమని. నా కష్టానికి ఫలితం అయితే మా హస్బెండ్ మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.